చిన్నీ, నీ పెళ్ళికి చంద్రత్త వాళ్ళు రావట్లేదు. ఇందాక నువ్వు షాపింగ్కి వెళ్ళినప్పుడు మామ ఫోన్ చేశారు, చంద్రత్తకి ఒంట్లో బాగాలేదని చెప్పి అన్నారు నాన్న. నా పెళ్ళికి చంద్రత్త లేకపోతే ఎలా? అయినా క్రితం వారమే కదా మీరు ఢిల్లీకి ఏదో పని మీద వెళ్ళి అత్త వాళ్ళని చూసొచ్చింది, అప్పుడు బాగానే ఉంది కదా అత్తకి అడిగాను నేను నాన్నని. నా ప్రశ్నకి ఏమీ సమాధానం చెప్పకుండా నాన్న అమ్మ వైపు చూశారు. అమ్మ చెప్పింది, అత్తకి నెక్ పెయిన్ వల్ల బాగా ఇబ్బందిగా ఉంది చిన్ని, మాట్లాడితే ఇంకా ఎక్కువ అవుతుందని 2-3 వారాలు రెస్ట్ అవసరమని అక్కడ వాళ్ళ డాక్టర్ చెప్తున్నారు. నీ పెళ్ళైన నెల లోపల అందరం కలిసి కొండకెళ్దాం అనుకున్నాం కదా, ఆ ట్రిప్కి జాయిన్ అవుతామని అత్తనికి చెప్పమంది అని. అది వేరు, పెళ్ళికి అత్త నా పక్కనే ఉండడం వేరు అన్నాను నేను. మా చంద్రత్త అంటే నాకు చాలా ఇష్టం. మొన్న మొన్నటి దాకా మా చంద్రత్త వాళ్ళు మా ఇంటికి ఓ అరగంట దూరంలోనే సీతమ్మధారలో ఉండేవాళ్ళు. మామకు ప్రమోషన్ వచ్చి ట్రాన్స్ఫర్ అవడంతో ఢిల్లీ షిఫ్ట్ అయిపోయారు ఒక 6 నెలల క్రితం. విశాఖపట్నంలో ఉన్న భూప్రపంచంలో ఎక్కడున్నా సరే 2 నెలలకోసారి తను మా ఇంటికి రావాల్సిందే. మామ సర్వీస్ ఎక్కువ శాతం విశాఖపట్నంలోనే జరిగింది కాబట్టి నేను మా అత్తని పెద్ద మిస్ అయింది లేదు. వాళ్ళ ఇంటికి వెళ్తే బాపు గారి సినిమాలో హీరోయిన్ ఇంటికి వెళ్ళిన ఫీలింగ్ వచ్చేది నాకు. అంత అద్భుతంగా ఉంటుంది తన ఇల్లంతా, ప్రతి వస్తువు నాకు నచ్చిన పేస్టల్ షేడ్స్లో. ఇదిగాక మాట్లాడేటప్పుడు మా అత్త మంచి జోవియల్గా ఉంటుంది, చుట్టూ ఉన్న వాళ్ళందరి మీద జోకులేసిస్తూ. మా అమ్మ చంద్రత్త కూడా చాలా మంచి ఫ్రెండ్స్. బయట షాపింగ్లు, గుళ్ళు గట్రా గట్రా అన్నీ ఇద్దరు కలిసే చేసేవాళ్ళు. ఎక్కడున్నా ప్రతిరోజు టెన్షన్గా ఫోన్ చేసి మరీ మాట్లాడుతుంది మా అమ్మతో చంద్రత్త. తమాషా ఏంటంటే అలాంటి చంద్రత్త మా నాన్న ఒకరితో ఒకరు అన్నా చెల్లెళ్ళిద్దరూ ప్రశాంతంగా మాట్లాడుకోవడం చాలా తక్కువ సార్లు చూశాను నేను. ఆవిడ నాన్నకంటే 2 ఏళ్ళు చిన్నదైనా తనకు పెద్దక్క ఫీలింగ్ ఉంటుందనుకుంటా. మా ఇంటికి వచ్చినప్పుడల్లా అన్నా చెల్లెళ్ళిద్దరూ ఏదో ఒక విషయం మీద 4 విరుద్ధమైన అభిప్రాయాలతో వాదించుకుంటూ ఉండేవాళ్ళు. మధ్యలో అమ్మ జోక్యం చేసుకునేది కాదు, నవ్వుతూ చూస్తూ ఉండిపోయేది. ఇలా ఆలోచనల్లో ఉంటే అమ్మ పిలవడంతో ఈ లోకంలోకి వచ్చాను. అమ్మ చెప్పింది, రేపు సాయంత్రానికల్లా అన్నీ సర్దేయాలి చిన్ని, ఎల్లుండి పొద్దున్నే కళ్యాణ మండపానికి బయలుదేరాలి, నిన్న కొన్న చీరలన్నీ కవర్లలోంచి తీసిపెట్టు, సూట్ కేసులో సర్దుతాను అని. ఆ తర్వాత 3 రోజులకి నా పెళ్లి జరిగిపోయింది. 2 వారాల్లోనే MVP కాలనీలో మా అత్తగారింటికి కాపురానికి వెళ్ళిపోయాను. మా ఆయన అమెరికాలో ఉద్యోగస్తుడు అవడంతో వీసాలు లాంటి గొడవలు ఉండడంతో.
వెళ్ళిన ఒక వారానికి వాళ్ళ ఇండియన్ ఆఫీస్లో ఏదో పనుందని మా ఆయన మద్రాసు వెళ్ళడంతో నాన్న మా అత్తగారి ఇంటికి వచ్చారు, నన్ను ఇంటికి ఓ 3 రోజులు తీసుకెళ్దామని. అప్పుడు నాన్న మాటల్లో తెలిసింది అత్త ఢిల్లీ నుంచి ఆ ముందు రోజు సాయంత్రమే మా ఇంట్లో దిగిందని. అడిగాను నేను, ఉంటుందా అత్త ఓ 3-4 రోజులు అని చెప్పి ఆతృతగా. ఉంటుందేమో ఓ వారం 10 రోజులు అన్నారాయన. ఉత్సాహంగా ఇంటికి వెళ్ళాను నాన్నతో పాటు. మా ఇంటి ముందర వరండాలో వాలు కుర్చీలో పడుకోనుంది అత్త, ఏదో పుస్తకం చదువుకుంటూ. నన్ను చూడంగానే ఆమె కళ్ళల్లో ఓ చిన్న మెరుపు. మనిషి బాగా వీక్గా కనబడుతోంది. నన్ను దగ్గరికి తీసుకొని చెప్పింది, రావాలని చాలా ప్రయత్నించానే చిన్ని, కనీసం నీ పెళ్లి రోజుకైనా అంటూ. తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే చెప్పాను నేను, మా ఆయన పని మీద మద్రాసు వెళ్ళారత్త, వీసా డాక్యుమెంట్లు అని చెప్పి. సాయంత్రం ఎటు ఫోన్ చేస్తారు నాకు, అప్పుడు చెప్పేస్తా నువ్వున్న వారం రోజులు ఇక్కడే ఉండిపోతానని అని చెప్పి. నవ్వేసింది అత్త. మీ మావ కూడా ఢిల్లీ వెళ్ళిపోయారే నన్ను ఇక్కడ వదిలేసి, మళ్ళీ వస్తానని చెప్పి. అయినా 2 వారాల్లో బాగానే ట్రైనింగ్ ఇచ్చావు మీ ఆయనకంటూ. ఆ రోజు రాత్రి భోజనాలు అయిన తర్వాత అమ్మతో అన్నాను, అత్తతో పాటు నేను పడుకుంటా అని. నువ్వు వద్దులేవే అంది అమ్మ. మరి నువ్వు పడుకుంటావా అడిగాను నేను. అమ్మేమీ సమాధానం చెప్పలేదు, ఎక్కడో ఆలోచిస్తోంది. ఒక 2 క్షణాలాగి చెప్పింది, అత్త ఉన్నన్నాళ్ళు మీ నాన్న తోడు పడుకుంటారట అని. ఇద్దరూ రాత్రంతా పడుకోకుండా వాదులాడుకుంటారేమో అన్నాను నేను నవ్వుతూ. అమ్మేమి ఆ విషయం గురించి పట్టించుకోకుండా, చిన్ని, అత్త ఉన్నన్ని రోజులు షాపింగ్లు గీపింగ్లు అని తిప్పొద్దు, తానిక్కడ రెస్ట్ తీసుకుందామని వచ్చింది అని. ఏమైంది అత్తకి, ఇంకా ఆ పెయిన్ తగ్గలేదా అడిగాను నేను. లేదు, ఇంకా ఎక్కువైందిట, బ్యాక్ బోన్లో ఏదో ఇబ్బంది అంటున్నారు. ఢిల్లీ కంటే ఇక్కడ వాతావరణం మన దగ్గర బాగుంటుందని మామ ఇక్కడ మన దగ్గర వదిలిళ్ళారు అని. ఆ రోజు రాత్రంతా మా నాన్న అత్తల మధ్య నేను అనుకున్న వాగ్యుద్ధాలు ఏవి జరగలేదు. ప్రశాంతంగానే ఉండింది వాతావరణం. ఇదిగాక విచిత్రం ఏమిటి అంటే, పక్క రోజు పొద్దున్న తెలిసిన విషయం ఆ వారం అంతా మా నాన్న ఆఫీస్కి సెలవు పెట్టేశారని. పుట్టి బుద్ధి ఎరిగి ఆయన 2 రోజులు కూడా ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లో ఉండడం నేను చూడలేదు, ఈ మధ్య నా పెళ్ళప్పుడు తప్ప. రోజంతా అందరికంటే అత్త దగ్గర నాన్నే ఎక్కువ టైం స్పెండ్ చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడు చూసినా వాళ్ళిద్దరూ నవ్వుతూ ఏదో జోకులు వేసుకుంటూ ఉండేవాళ్ళు. ఓ 3 రోజులు ఇదంతా గమనించి అడిగాను నేను అమ్మని, ఏమవుతోంది అన్నా చెల్లెళ్ళు ఇద్దరి మధ్య? ఇన్నాళ్ళు కొట్టుకున్న దానికి ఇప్పుడు కాంపెన్సేట్ చేసుకుంటున్నారా? అయినా నువ్వెందుకు అత్తతో ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదు? చిన్నగా నవ్వి నన్నే అడిగింది అమ్మ. మీ అత్త మన ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నాతో 5 నిమిషాలు కంటిన్యూస్గా మాట్లాడడం ఏనాడైనా చూసావా?
ఇప్పుడంటే ఢిల్లీ వెళ్ళిపోయింది, ఇక్కడున్నన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళినా నీతోనే ఉండేది కదా అన్నాను నేను వదిలిపెట్టకుండా. బయట బజార్లు తిరగడం కాదే, మీ అత్త మన ఇంటికి ఎప్పుడైనా వచ్చినప్పుడు అడిగింది అమ్మ. ఓ నిమిషం ఆలోచించాను. నిజమే, మా ఇంటికి ఎప్పుడొచ్చినా మా అత్త నాన్నకి సెలవున్న రోజునే ఇంటికి వచ్చేది. ఇదిగాక ఎంత గట్టి గట్టిగా ఆర్గ్యూ చేసుకున్నా అరిచినా వాళ్ళిద్దరి మధ్యలోనే అన్నీ. మరి ఫోన్లలో రోజు మాట్లాడేది నీతోనే కదా అన్నాను నేను. అందులో కూడా సగం టైం వాళ్ళ అన్నయ్య గురించే. అన్నయ్య ఏమి తిన్నాడు, ఎలా తిన్నాడు, ఈరోజు ఎలా ఉన్నాడు అని అందమ్మ. మరి కొట్టుకోవడం కూడా అన్నా చెల్లెళ్ళ బంధంలో భాగం అంటావు అని నవ్వుతూ అడిగాను నేను. ఒక్కొక్కరిది ఒక్కో చట్టం. వీళ్ళిద్దరికీ ఎలా మాట్లాడుకున్నాం, ఏం మాట్లాడుకున్నాం అనే దానికంటే ఎంతసేపు కలిసిన్నాం అనేది ముఖ్యమేమో అర్ధోక్తిగా అంది అమ్మ. అమ్మే మళ్ళీ అనింది, చిన్ని, ఇంతకుముందు కూడా ఒకసారి మీ మామకు బెంగళూరు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తే మీ అత్తకి ఇలానే ఇప్పుడు బ్యాక్ పెయిన్ వచ్చినట్టు అప్పుడు రోజు తలనొప్పి వచ్చేది. చాలామంది డాక్టర్ల చుట్టూ తిరిగి తిరిగి తగ్గకపోతే ఒక సైకియాట్రిస్ట్ చెప్పాట మీ మామకి, మీ ఆవిడ ఆమెకు దగ్గరైన వాళ్ళకెవరికో దూరమై బాగా ఇబ్బంది పడుతోంది అని. ఆ డాక్టర్ చెప్పినట్టే మామ మళ్ళీ వైజాగ్కి ఫ్యామిలీ షిఫ్ట్ చేయంగానే మీ అత్త తలనొప్పి మాయమైపోయింది అని. అదంతా సరే, అన్నా చెల్లెళ్ళ మధ్య ఈ సడన్ సామరస్యానికి కారణం ఏంటి అడిగాను నేను. ఏమో వాళ్ళనే అడుగు అంది అమ్మ. పక్కరోజు సాయంత్రం టీవీ దగ్గర మేమిద్దరమే కూర్చొని ఉన్నప్పుడు చెప్పింది చంద్రత్త, జాగ్రత్తే చిన్ని, అందరికీ దూరంగా అమెరికా వెళ్ళిపోతున్నాం, వీలైనప్పుడల్లా అమ్మకి నాన్నకి ఫోన్ చేస్తుండు, అట్లాగే మీ అత్తగారు వాళ్ళకు కూడా. నేను వెళ్ళడానికి ఇంకా నెల దాకా టైం ఉందత్తా, అప్పుడు చెప్దూగానిలే ఇవన్నీ అన్నా నేను. చెప్పడానికి నేను ఇక్కడ ఉండాలి కదా అందత్త. నువ్వు ఇక్కడ ఉండకపోతే ఢిల్లీకి ఫోన్ చేసి మాట్లాడతాలే అత్త, చెప్దూ గాని అన్నాను నేను. అత్తేం మాట్లాడలేదు. నేనే అడిగాను, అయినా వచ్చినప్పటి నుంచి చూస్తున్నా అత్త, నేను ఒక మనిషిని నీకోసం ఇక్కడికి వచ్చి కూర్చుంటే నాతో మాట్లాడాలి కానీ ఎంతసేపు మీ అన్నగారు తప్ప నీకు ఇంకెవరూ కనబడడం లేదా? చిన్నగా నవ్వుతూ అందత్త, నాకింకా ఎక్కువ రోజులు టైం లేదే చిన్ని అని చెప్పి. కంగారేసి కోపంతో అన్నా నేను, అలాంటి మాటలు మాట్లాడద్దత్తా, నీ ఏజ్లో బ్యాక్ పెయిన్ ఇష్యూ చాలామందికి ఉంటుంది అని. అత్త చెప్పింది, అదేనే నెల నుంచి అదే మాట మీ మామ మీ నాన్న బయటికి చెప్తున్నారు, కానీ నాకు తెలిసి లోపల ఉండేది ఏదో మామూలు నొప్పి అయితే కాదు అని చెప్పి.
అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అత్త? అడిగాను నేను. నేను బతకడానికి ఏమాత్రం అవకాశం ఉన్నా నీ పెళ్లి వాయిదా వేసేవాడే మా అన్నయ్య. అయినా నేను లేకుండా నీ పెళ్లి జరగడం ఏంటే అందత్త. ఒక్క క్షణం నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. అదేంటత్తా అంత మాట అనేసావు అన్నాను నేను. వాడికి నాకు మధ్య మాటల గోల అవసరం లేదే, అవసరమైనవి చెప్పుకోవడానికి. దానంతటికవే మా ఇద్దరికీ అర్థమైపోతాయి అంది అత్త కుర్చీలోంచి నెమ్మదిగా లేస్తూ. వారం రోజుల తర్వాత రాత్రి పడుకున్న మా చంద్రత్త మళ్ళీ పొద్దున్న లేవలేదు. మేము రూమ్లోకి వెళ్ళి చూసేటప్పటికీ మా నాన్న మౌనంగా మా అత్త వైపే చూస్తూ కూర్చొని ఉన్నారు. ఇంకో 2 ఏళ్ల తర్వాత మా నాన్న కూడా అదే పద్ధతిలో అదే గదిలో వెళ్ళిపోయారు. మా నాన్నను చూడంగానే నాకు అంత బాధలో కూడా అనిపించింది, చంద్రత్తను వదిలి మా నాన్న ఎక్కువ రోజులు ఉండలేకపోయారు అని చెప్పి.